హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు రేచర్ల శివాలయానికి వచ్చేసానండి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి, దీపాలు వెలిగించుకుందాం ఆలోచనతో గుడికి వచ్చానండి. చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుందాం, చక్కగా వెలిగించుకుంటున్నానండి. చక్కగా ఈ విధంగా వెలిగిస్తున్నామండి. కొబ్బరికాయ కూడా కొట్టేసాను. అదిగోండి, పక్కన వాళ్ళు కూడా అందరూ వెలిగించుకున్నారండి. చక్కగా ప్రశాంతంగా ఉందండి గుడిలో మట్టి, చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుందండి అక్కడ. అసలు అందరూ కూడా చుట్టుపక్కల మేమంతా కూడా చాలామంది వెళ్ళామండి. మా బజారులో అందరం కలిసి చక్కగా వెలిగించుకున్నాం అందరం కలిసి.
అడ్డమన్నావుగా.
తులసమ్మలు అయితే అంటే భలే ఉన్నాయండి. ఆ పక్క పక్క మొత్తం అక్కడోటి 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 పెట్టేశారండి. ఒక్కో చోట నలుగురు నలుగురు కూర్చుకొని ఈ విధంగా చక్కగా వెలిగించుకున్నాం. అరటి పళ్ళు, చలివిడి, వడపప్పు, కొబ్బరికాయలు, కర్పూరం బిళ్ళలు, అగరత్తులు అన్ని రకాలుగా అండి. దేవుడి నైవేద్యం పెట్టుకోవడం కూడా భలేగా చక్కగా ఎవరి కాళ్ళు చక్కగా మంచి మంచి కొంచెం కొంచెం పెట్టి చక్కగా పెడుతున్నారు చూడండి. అంటే గుళ్ళు చాలా ఉన్నాయి కదండి, అక్కడో చోట అక్కడ చోట అక్కడ కొద్ది అక్కడ కొద్ది పెడదామని చెప్పి కొంచెం కొంచెం పెట్టేసామండి అక్కడ. దానికి ఎదురుగా నాగేంద్ర స్వామి అండి. అసలు పడగలు చూడండి ఎంత బాగున్నాయో, కానీ చాలా బాగున్నాయండి. గుడికి అటు పక్క ఇటు పక్క రెండు పక్కలు ఇచ్చాడండి. మధ్యలో ఎట్లా పెట్టారనుకుంటున్నారు, ఈయనండి సుబ్రహ్మణ్య స్వామి పెట్టారండి మధ్యలో. అదిగోండి ఆయన ముందు ఆ విధంగా పెట్టారు. ఇక్కడ నాగమ్మ తల్లి అండి, రావి చెట్టు వేప చెట్టు రెండు కలిపి వేశారండి. చక్కగా అందరు పసుపు కుంకాలు అక్కడ వేస్తా ఉన్నారండి అంతా. అది చిన్న చెట్టు. కొంతమంది వెలిగించుకొని ఇట్లా కూర్చున్నారు, కొంతమంది వెలిగిస్తూ ఉన్నారండి. ఇంకా మేమైతే వెలిగించుకొని బయటకు వచ్చామండి. తర్వాత నైవేద్యాల తర్వాత ఇక్కడికి వచ్చి కనుమ గుడిలో దర్శనం చేసుకుందాం అని చెప్పి శివుడి దగ్గర లోపలికి వెళ్ళిపోతూ ఉన్నామండి. స్టార్టింగ్లో ఆంజనేయ స్వామి వారండి, పసుపు కుంకాలతో చక్కగా ఉన్నారండి. ధ్వజస్తంభం పైన శివయ్య పార్వతీదేవి, పక్కన చక్కగా చిన్న చిన్న బొమ్మలు, నంది, ఎంత బాగున్నాయి చూడండి. అసలు లైటింగ్ సాయంత్రం చాలా బాగుంటుందండి ధ్వజస్తంభం దగ్గర. అదంతా క్వారీ అండి పక్కన, దాని పక్కన చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. స్వాములు కూడా చాలామంది వచ్చారండి అక్కడికి. అది అవుట్ సైడ్ అండి, అది నాగేంద్ర స్వామి గుడి అండి, అది ఎదర పక్క. ఇటు ఈ గుళ్ళో కూడా చక్కగా అందరూ ఈ విధంగా వెలిగిస్తున్నారండి. నాగేంద్ర స్వామి గుడి దగ్గర కూడా ఇట్లా వెలిగిస్తున్నారండి అందరూ. మళ్ళీ మేము అక్కడ కూడా వచ్చామండి. అక్కడ కూడా వచ్చి అక్కడ కూడా చక్కగా మా ఫ్రెండ్స్ అందరూ చేస్తూ ఉంటే వాళ్ళతో పాటు ఇక్కడ కూడా వెలిగించుకున్నామండి.
చూసారా, అందరం ఒకటే దగ్గర ఇల్లు కాబట్టి అందరం కలిసి వెళ్ళాం. ఇదిగోండి వినాయకుడి లోపలండి.
తర్వాత తీసుకుందామే.
చక్కగా రాత్రి సేవ ఉందని చెప్పి అందరూ పూలదండలు కడుతున్నారండి అందరూ. అదిగోండి మన శివలింగాకారం ఎంత బాగుంటుంది, చక్కగా తెల్లగా భలే ఉంది. అయ్యగారు చూసారండి, అయ్యగారు చక్కగా మా గోత్రనామార్చన చేస్తున్నారండి. ఎవరి గోత్రం వాళ్ళు చక్కగా చెప్తా ఉన్నారండి. కర్పూరం బిళ్ళేసి ఆర్తిస్తూ ఉన్నారండి. పక్కన చూసారు బొమ్మలు ఎంత బాగున్నాయండి. పార్వతి అమ్మవారను గంగమ్మ తల్లి అండి ఆ పక్కన.
చూడరా.
నందీశ్వరు చూడండి ఎంత బాగున్నారు. కోరికలు తీరాలంటే తోక దగ్గర నెమలాడంటండి. చక్కగా ఇట్లా రెండు కొమ్ముల మధ్య నుంచి చూడాలంటండి. మాకు తెలియలేదండి, స్టార్టింగ్ వెళ్ళటంతో చూడాలంటండి. మేము చూడటం అర్థం కాలేదని బయటకు వచ్చి చూస్తూ ఉంటే అట్లా కాదు ముందు వెళ్తే చూడాలన్నారండి. అది మేము ఆ విధంగా చూడలేకపోయామండి. ఇక్కడ ఒక శివుడు పార్వతి అండి. ఇక్కడ రాత్రికి ఇది ఉన్న సేవను ఊరేగింపు ఉందంటండి, పల్లకి ఊరేగింపు. మా అక్క వాళ్ళందరూ అక్కడే ఉన్నారండి. తులసమ్మ అండి పక్కన, ఇటు పక్కన కూడా తులసమ్మలు పెట్టారు. ఎంత బాగుందో చూడండి తులసమ్మ తల్లి. పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు, గౌరీదేవులు చక్క ఎంత బాగున్నాయి చూడండి. అసలు అగరత్తులు వాసనతో మంచిగా. అటు పక్కన మా పాప చేస్తుందండి. మా పాపది, నాది, మా వదిన గారిది, మా చెల్లెది, ఈ మా ముగ్గురి అండి వరుసగా. తులసమ్మ అక్కడ ముగ్గురు కూర్చొని చేసుకున్నామండి ఆ విధంగా. చాలా బాగుంది కదండి, మంచిగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. అసలు అయితే ఇప్పుడు సాయంత్రం వెళ్తామండి. సర్లే సాయంత్రం కొత్తగా కట్టారండి ఈ మధ్య, చాలా బాగా చేశారండి. అక్కడ అన్ని రకాల దేవుళ్ళు పెట్టారు మెట్ట మీదండి. సర్లే పగలు వెలిగించుకొచ్చుకుని సాయంత్రం చేసుకుందాం అనుకున్నామండి. గుడి చుట్టూ చూ చుట్టుపక్కల మూడు పక్కల అర్ధనారీశ్వరులు అండి శివయ్య, అటు పక్కన శివుని అవతారం అండి. చూసారండి గోపురం ఎంత బాగుందో చూడండి, అసలు చాలా మంచిగా ఉంది కదండి. ఈయన శివయ్య ఇది ఒక అవతారం అంటండి. అవుట్ సైడ్ చూడండి అంత ఇదండి క్వారీ. అసలు లారీలు, టిప్పర్లు, చక్కగా చల్లటి వాతావరణం, బోల్డ్ మన జనం పనులకు వచ్చారండి అక్కడికి. అదంతా సాయంత్రం అయితే చక్కగా మనం వీడియో తీసుకోవడానికి బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి. ఇది ఒక రకమైన షెడ్ పక్కన దేవుడి యాగశాల అంటండి. ఇదిగోండి శివుడికి అటుపక్క సైడ్ అండి, ఇది శనిగ్రహాలు ఉన్న చోట అండి. ఇది బయట నాగేంద్ర స్వామి గుడి చుట్టూ అటుకి భలేగా ఉందండి, చాలా బాగుందండి. ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి వచ్చేసారు. ఎదర విగ్రహాలు పెట్టుకుని, పాములు పెట్టుకుని, చక్కగా నాగపడగలు పెట్టుకొని ఆయన వచ్చేసి కనపడతా ఉన్నారు మనకి.
తర్వాత వదిలేమ్మా.
చాలా బాగుందండి బొమ్మలు కూడా భలే నీట్గా చాలా అందంగా ఉన్నాయండి.
ఈ పక్క వచ్చేస్తే నాగేంద్ర స్వామి గుడి అండి. అసలు కలుగులు ఉన్నాయండి, అబ్బా ఎంత బాగున్నాయండి కలుగులు అసలు, చాలా బాగున్నాయండి. కాకపోతే కుంకుమ ఏం చేయట్లేదండి, కుంకుమ పసుపు ఓన్లీ వరిపిండి వరకే ఏమంటున్నారండి. పూలు పసుపు అన్నీ వేసేస్తారండి. వరిపిండి వేసారండి, పసుపు బయట అక్కడ విగ్రహాలు ఉండి ఎదర ఆ గ్రహాల మీద ఏమని చెప్పారండి. పడగలు ఉన్నాయండి. అయిపోయింది అబ్బబ్బబ్బా కాస్త భలే ఉన్నాయండి. రెండు కళ్ళు చాలా అంత బాగున్నాయి విగ్రహాలు. నాగమ్మ తల్లి చక్కగా కూర్చొని ఉందండి, పడగల తల్లి. అసలు అక్కడ గుళ్ళో మొత్తానికి ఇది హైలైట్ అండి తల్లి బొమ్మ, అంత బాగుందండి తల్లి. ఆ శిరసును పడగలేంటి, అసలు తల్లి రూపం చెక్కడం ఏంటి, చాలా మంచిగా చెక్కారు చెక్కిన వారు. ఇదిగోండి ఈ పక్క ఈ విగ్రహాలండి, ఐదు పడగల పామండి. చాలా బాగుంది కదండి, నాకైతే భలే అనిపించిందండి. అసలు నిదానంగా ప్రశాంతంగా తీసుకోవడానికి అవకాశం కనపడలేదండి. చాలా కిటకిటాలాడుతూ ఉన్నారండి అక్కడ. కుంకుమ పసుపు ఇక్కడ ఏమన్నారండి, మంచిగా చక్కగా దండలతో అన్ని విగ్రహాలకి దండలు వేసారండి చక్కగా. భలే ఇక్కడ ఒక ఇద్దరున్నారండి, అమ్మ కుంకుమ పసుపు వేయద్దని చెప్తా ఉన్నారండి. అయిగోండి ఈ పక్క బొమ్మని తల్లి మధ్యలో, ఈ పక్క బొమ్మని నాలుగు పక్కల ఉన్నాయండి బొమ్మలు. చాలా మంచిగా అనిపించిందండి అమ్మవారి బొమ్మ. చూడడానికి రెండు కళ్ళు చాలా మంది, అంత బాగున్నాయి విగ్రహాలు. ఇక నైవేద్యం పెడదామని చెప్పి సలివిడి వడపప్పు తీసుకొచ్చి ఆ పడగల దగ్గర పెట్టామండి. నలుగురు వెళ్ళాం కదండి, ఒకళ్ళు అక్కడ ఒకడు ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు అట్లా పెట్టామండి. బయటకు వచ్చేసరికి కోనేరు కట్టారండి అక్కడ. ఆ కోనేట చూడండి చక్కగా వదిలిపెట్టారు. అరటి తప్పు మీద ఒత్తిడేసి వదిలేస్తున్నారండి చూసారా. వీళ్ళంతా రేచర్లు అండి, చాలా బాగుందండి అసలు కోనేరు. కానీ విశేషం ఏంటంటే గాలి తోలుతుండగా నాకు అది ఒత్తులు ఆరలేదండి. పడగలు చూసారు పైన ఎంత బాగున్నాయి. అది చూడండి, ఇద్దరు వదిలిపెట్టారండి, కర్మలు కూడా వదిలిపెడతారు. నీళ్లు మట్టి భలే ఫ్రెష్గా చాలా బాగుందండి.
ఫ్రెండ్స్ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి.
ఇదిగోండి దేవుడికి కావాల్సిన నైవేద్యం అండి.
ఈరోజు చక్క పున్నం కదండి, ఈరోజు పాప పున్నం ఉందండి.
చక్కగా వేరుశనగ గింజలు అవి వేసి చక్కగా ఇచ్చేసానండి.
అందుకని చెప్పి దేవుడు నైవేద్యంగా కొంచెం పులిహోర కొంచెం పరమాన్నం చేసుకుందామని చెప్పి చక్కగా ఒక అర కేజీ బియ్యం ఉడకబెట్టుకొని మంచిగా వేరుశనగ గింజలు, కరివేపాకు, శనగపప్పు, నిమ్మకాయలు తీసుకొచ్చి నిమ్మకాయ పులిహోర కలిపిందండి.
నిమ్మకాయ పులిహోర అండి, పసుపు అన్నం అంటారు కదా, కరివేపాకు, ఎండుమిరపకాయలు, నిమ్మరసం, సాల్టు,
చక్కగా పసుపు వేసి వాళ్ళు ఊరికి వెళ్తే దీన్ని పసుపు అన్నం అని అంటారంటండి.
ఆవాలు, శనగపప్పు, వేరుశనగ గింజలు.
నాకైతే ఈరోజు చాలా మంచిగా అనిపిస్తుంది. అన్నం బట్టి చాలా టేస్ట్ ఉందండి. అంటే నేను ఉపవాసం ఉండలేదు కాబట్టి నేను టేస్ట్ చూశాను కొద్దిగా.
ఎందుకు నైవేద్యం వెలిగించాలి కదండి,
మంచిగా చక్కగా పుల్ల పుల్లగా ఉప్పుగా చాలా టేస్ట్ అనిపించింది అని నాకైతే పులిహోర బాగా నచ్చిందండి, అమ్మవారికి కూడా నచ్చిందండి.
ఓపుకున్న వరకు కొండంత పెట్టలేం కదండి, మనకు ఓపుకున్నంత చక్కగా
ఇది కూడా చక్కగా.
పరమాన్నం కూడా ఒక లీటర్ పాలు తెప్పించేసి అసలు సగ్గుబియ్యం నానబెట్టుకొని, నానిన తర్వాత బియ్యాన్ని కూడా కడిగి కొంచెం బియ్యాన్ని కూడా నానబెట్టిందండి.
అర లీటర్ పాలు తెప్పించి సగ్గుబియ్యం వంద గ్రాములు తెప్పించి చక్కగా నానబెట్టి సగ్గుబియ్యమును బియ్యం కలిపి కడిగేసామండి. పాలు కాగిన తర్వాత సగ్గుబియ్యం బియ్యం కలిపి వేసేసామండి.
నానబెట్టి ఈ విధంగా చక్కగా పాలలో బియ్యం వేసామండి.
ఇదిగో చక్కగా ఈ విధంగా వేసేసామండి.
చూడండి, చక్కగా సగ్గుబియ్యం కూడా చక్కగా బాగా ఉడికిని మంచిగా బాగా కుదిరిందండి పులి పరమాన్నం కూడా.
చక్కటి కమ్మటి పరమాన్నం వచ్చేసిందండి.
ఈ పరమాన్నం, ఈ పులిహోర చక్కగా అమ్మవారి నైవేద్యం కింద పెట్టాలని ఆలోచనతో ఈరోజు చక్కగా చేస్తున్నాను నేను.
ఈ పరమాన్నం, ఈ పులిహోర కలిపి చక్కగా అమ్మవారికి నైవేద్యం కింద పెడదామని ఆలోచనతో ఈ రెండు చేసామండి.
నాకైతే బాగా చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.
చక్కగా మన బొమ్మలు, మన అమ్మవారి బొమ్మలు, మన పులిహోర, మన నైవేద్యం బాగుంటాయి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చండి. Please subscribe.